ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఆర్థిక నేరగాడు సుఖేష్ చంద్రశేఖర్ సంచలన లేఖ రాశాడు. నిన్న మొన్నటి వరకు కవితను లక్ష్యంగా చేసుకున్న అతడు ఎన్నో లేఖలు రాశాడు. వాటిని తన న్యాయవాది ద్వారా విడుదల చేశాడు. చేసిన పనులకు సంబంధించి కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదని, కర్మ కవితను వెంటాడుతోందని సుఖేష్ పేర్కొన్నాడు. అప్పట్లో తనకు కవితకు మధ్య జరిగిన వాట్సాప్ చాటింగ్ వివరాలను తన న్యాయవాది ద్వారా బయటపెట్టాడు. అప్పట్లో వాటిని తప్పుడు ఆరోపణలు అంటూ కవిత అన్నారు. సుఖేష్ చంద్రశేఖర్ విడుదల చేసిన లేఖలో పలు సంచలన విషయాలను పేర్కొన్నారు. భారతదేశంలో చట్టం అన్నింటికంటే శక్తివంతమైనది. అబద్ధాలతో నిజాలను ఎల్లకాలం దాచవేయలేరు. నన్ను ఎవరు ఏమి చేయలేరు అనుకునేవారు ఒకటి తెలుసుకోవాలి, వారు చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించాలి. నేను గతంలో మీడియాకు కొన్ని లేఖలు విడుదల చేశాను. అందులో కొన్ని విషయాలను ప్రముఖంగా ప్రస్తావించాను. ఒకటి, భారత రాష్ట్ర సమితి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోతుంది. రెండవది, తీహార్ క్లబ్లో చేరేందుకు కవితకు సమయం ఆసన్నమైంది. ఇవన్నీ ఇప్పుడు నిజమయ్యాయి. కవిత అరెస్ట్తో అవినీతి పండోరా బాక్స్ తెరుచుకుంది. ఆమె మాత్రమే కాదు, ఆమెకు సహకరించిన సహాయకులు, అవినీతికి రాజులాంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా అక్రమాలు, దురాగతాలు ఒక్కొక్కటిగా బయటపడతాయంటూ సుఖేష్ లేఖలో పేర్కొన్నారు. పైన చెప్పిన అంశాలు మాత్రమే కాకుండా ఇంకా కొన్ని కీలక విషయాలు సుఖేష్ లేఖలో వెల్లడించారు. వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకొని సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపించారు. అవి మొత్తం బయటికి వస్తాయి. ఇవి ఎవరికి తెలియాలో వారికి తెలిసాయి. అక్క, నేను నీతో జరిపిన వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్ల ద్వారా నీ డబ్బాల కథలను బయటపెట్టాను. రేంజ్ రోవర్ వ్యవహారాలను బయటికి ప్రపంచానికి వినిపించాను. గోవా కథలు, కాంట్రాక్ట్ కథలు దర్యాప్తులో బయటికి వచ్చాయి. ఇక నువ్వు బయటపడే మార్గం లేదక్కా. ఇప్పటికైనా నా విజ్ఞప్తి ఒక్కటే, అవినీతికి మూల విరాట్ అరవింద్ కేజ్రీవాల్ ను రక్షించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. నిజాన్ని దాచొద్దు. ఎందుకంటే ఈ దేశ ప్రజలకు, న్యాయస్థానాలకు నిజాలు తెలుస్తాయి. వాటిని బలపరిచే సాక్ష్యాలు, ఆధారాలు లభిస్తున్నాయని సుఖేష్ లేఖలో పేర్కొన్నాడు. ఎన్ఫోర్స్మెంట్, సిబిఐ అధికారుల విచారణలో మిమ్మల్ని త్వరలోనే ముఖాముఖిలో కలుస్తాను. మా గ్రేటెస్ట్ తీహార్ జైలుకు మీకు స్వాగతం అక్క. మీ మరో సహోదరుడు అవినీతి రాజు అరవింద్ కేజ్రీవాల్ జైల్లో సహకారవంతమైన జీవితం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసే ఉంటాడు. ఈ లేఖను ముగించే ముందు చివరిగా మరొక మాట చెప్పదలుచుకున్నాను. సినిమా ఇంకా మిగిలే ఉంది. కేజ్రీవాల్ గారు, ఇక తదుపరి మీ వంతే. ఎంత ప్రయత్నించినా మీకు ఇక సాధ్యం కాదు. సినిమా చివరి దశకు చేరుకుంది. నా సోదర సోదరీమణులకు తీహార్ జైల్లోకి స్వాగతం పలుకుతున్నానంటూ సుఖేష్ సంచలన విషయాలను లేఖలో ప్రస్తావించాడు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో.
నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొగడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.